జనసేన శ్రీకాళహస్తి ఇన్ఛార్జి వినుతని సస్పెండ్ చేశారు. ఎందుకంటే ఆ మర్డర్ కేసులో నిందితురాలయ్యింది కాబట్టి, అరెస్ట్ అయ్యింది కాబట్టి, వాళ్ళ ఆయన కూడా అరెస్ట్ అయ్యాడు కాబట్టి. అయితే ఈ విషయంలో ఇప్పుడు పెద్ద చర్చే జరుగుతుంది. ఎందుకంటే ఆమె నిన్న మాట్లాడినటువంటి మాట ఏది, మమ్మల్ని రాజకీయాలంటే ఎంత దరిద్రంగా ఉంటాయని తెలియదు, కుట్రలు చేశారని ఎవరు అని అడిగినప్పుడు వాళ్ళ ఆయన చెప్పాడు. ఆమెమో బయట నిదానంగా బయటికి తెలుస్తుందని చెప్తే వాళ్ళ ఆయన చెప్పుకొచ్చాడు బొజ్జల సుధీర్ రెడ్డి అని చెప్పేసేసి, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే, మాజీ మంత్రి కొడుకు. అదే సందర్భంలో ఆ బొజ్జల సుధీర్ రెడ్డి వచ్చేటప్పటికి ఇది జగన్ కుట్ర అని చెప్తూ, అదే జగన్ కుట్రలో జనసేన వాళ్ళు పావులయ్యారన్నటువంటి కోణంలో ప్రొజెక్ట్ చేస్తూ ఆ అబ్బాయికి మాత్రం అంత్యక్రియలకు సహకరిస్తామని ప్రకటించాడు. అది కూడా పొద్దున మాట్లాడుకున్నాం. అయితే ఇప్పుడు తమిళ మీడియాలో వస్తున్నటువంటి న్యూస్ ఏంటంటే, వినుతకోట తన బెడ్రూమ్లో బట్టలు మార్చుకునేటప్పుడు రాయుడు కెమెరాతో వీడియోలు తీశాడని, రాయుడు దాన్ని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి డ్రైవర్ రాయుడుతో ఈ పని చేయించాడని, జనసేన పార్టీకి ఈ విషయం తెలిసే వినుతకు సీట్ ఇవ్వ